మా అన్నగారైన సంగవేణి రవీంద్ర గారిని సభను ఉద్దేశించి మాకు మార్గదర్శనము, మీ సందేశము అన్ని కలిపి ఇవ్వండి.
ధన్యవాదాలు. ముందుగా దసరా పర్వదిన సందర్భంగా ఎఫ్టామ్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న స్నేహ సమ్మేళనంలో భాగంగా ప్రముఖ Telugu వ్యక్తి అంజిరెడ్డి గారి జన్మదినోత్సవ వేడుకలు వచ్చేసిన మీ అందరికీ కూడా హృదయపూర్వకంగా స్వాగతం పలుకుతున్నాను. అట్లాగే సవినయంగా నమస్కారాలు. వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కూడా నమస్కారం. ముందుగా నేను మూడు భాగాలు మాట్లాడతా, తక్కువ మాట్లాడతాను, మూడు భాగాలు. ఒకటి ఎఫ్టామ్, రెండు అంజిరెడ్డి గారి జన్మదినోత్సవం, మూడు ఈరోజు ఒక అద్భుతమైన వ్యక్తి పైడి జయరాజ్ గారి మనవడు మన సమక్షంలో ఉండడం. ఈ మూడు ఒక విశేషాలుగా మనం చెప్పుకోవచ్చు. ఎన్నో సభలు, కొన్ని వేల మంది ఉన్న సభలలో మనం చూసాం. సభలో ఎంతమంది ఉన్నారనేది ప్రాముఖ్యత లేదు, వేదిక మీద ఎలాంటి ఆణిముత్యాలు అనేది మనం గ్రహించాలి. అంజిరెడ్డి గారి గురించి నాకు చాలా తక్కువ తెలుసు, ఎందుకంటే నేను ఉండేది Mumbai లో. అంజిరెడ్డి గారు చాలా లో ప్రొఫైల్ మెయింటైన్ చేస్తారు కాబట్టి, ఎక్కువ సోషల్ గా ఇన్వాల్వ్ లేరు కాబట్టి నాకు తెలిసి తక్కువ. కానీ ఈ రెండు రోజుల్లో తెలిసిన మా తమ్ముడు Ashok Kante చెప్పిండు, అంజిరెడ్డి గారు అంటే ఏంటి అని. హనుమంతుడు కూడా లంకను దాటేప్పుడు తనకు బలం చాలలేదు, నువ్వు దాటగలవు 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 అనుకు పీడిపించిన తర్వాత ఆ బలం వచ్చేస్తుంది. అట్లాగే అంజిరెడ్డి గారు కూడా ఆయన ఏంటో ఆయన తక్కువ తెలుసు, కానీ అశోక్ మాటల్లో నాకు ఎక్కువ తెలిసింది. సార్, మీ జన్మదినోత్సవానికి నన్ను ఆహ్వానించడం, మీ గురించి రెండు మాటలు మాట్లాడే అవకాశం లభించడం నేను అదృష్టాన్ని భావిస్తున్నాను. ఎందుకంటే ఈ పరాయి ప్రాంతాల్లో Telugu ప్రముఖులు, Telugu వ్యక్తులు ఆయా రంగాల్లో ఏ రంగాన్ని మనం ఎన్నిక చేసుకుంటామో ఆయా రంగాల్లో శిఖరాగ్రాన్ని చేరుకుంటే మన Telugu జాతి మొత్తం గర్విస్తుంది. మనం ఇక్కడి స్థానికులకు కాదు, ఇక్కడ స్థానికులుగా మారిపోయినాం. మన మూలాలు Telugu రాష్ట్రంలో ఉన్నాయి. ఇక్కడికి వచ్చి స్ట్రగల్ చేసి వలస జీవితం అంతా ఈజీ కాదు. ప్రతి వలస జీవి ఎంతో కష్టపడాల్సి వస్తుంది. చదవడం నుంచి, ఉద్యోగం నుంచి, వ్యాపారం నుంచి ఎదగాలి అంటే స్థానికుల్ని మిగతా రాష్ట్రాల వారిని ఆ పోటీని తట్టుకొని ఎదగడం అంత ఈజీ ఆషామాషి వ్యవహారం కాదు. కానీ అటువంటి సందర్భంలో నుండి కూడా అంజిరెడ్డి గారు ఈరోజు ఎదిగి ఒక శిఖరాగ్రం ఎదిగి మన Telugu జాతి గర్వంగా నిలిచి ఈ రోజు మనందరినీ వారి జన్మదినంలో భాగస్వామ్యం చేసినందుకు వారికి నిజంగా హృదయపూర్వక ధన్యవాదాలు సార్. మీ వల్ల సమాజానికి ఇప్పుడు మీ గురించి చెప్తూ గుప్తా సార్ అన్నారు, ఏంటంటే ఈ ప్రాపర్టీలో ఏం చేస్తామంటే చిన్న చిన్న ఉద్యోగంగా ఇల్లు కట్టిస్తాను, వాళ్ళతో వాళ్ళ గురించి ఆలోచిస్తున్నారంటేనే మేము హృదయ విషయాలు మీకు మాకు అర్థం అవుతుంది. సార్, ఈ జన్మదిన సందర్భంగా మీకు శుభాకాంక్షలు. ఇట్లాగే శత వసంతాలు మీరు బ్రహ్మాండంగా మీ పుట్టినరోజు జరుపుకోవాలని కోరుకుంటున్నా. ఆ అన్ని శతవసంతాల పుట్టినరోజు మేమందరం కూడా ఉండాలని కూడా కోరుకుంటున్నాం sir. Thank you very much.
ఒక ఎగ్జామ్ ఎగ్జామ్ నిర్వహిస్తుంది స్నేహ సమ్మేళనం. ఎగ్జామ్ పాతిక సంవత్సరాల సంస్థ కాదు, అంతకుముందు వేరే సంస్థ ఉండేది, కానీ ట్రాన్స్ఫార్మ్ అయింది ఎఫ్టామ్, Federation of Telugu Association of Maharashtra, short లో ఎఫ్టామ్. ఎప్పుడైతే ఎఫ్టామ్ పుట్టిందో జగన్ బాబు అండ్ Ashok Kante ఆధ్వర్యంలో ఎప్పుడైతే దాన్ని స్థాపించడం జరిగిందో అప్పటి నుంచి నిరవధికంగా వాళ్ళు కార్యక్రమాలు చేస్తున్నారు. ఎందుకంటే లేదు అన్నట్టుగా ఏ కార్యక్రమం కాదు, పాలిటికల్ కానీ, కల్చరల్ కానీ, లిటరరీ కానీ, తర్వాత మనిషిని మనిషిని కలిసే కార్యక్రమాలు కానీ ఇవన్నీ వాళ్ళు చేస్తున్నారు. Telugu వారి మహారాష్ట్రలో Telugu వారిలో సామాజిక, రాజకీయ, ఆర్థిక పరమైన చైతన్యం తీసుకురావడానికి వాళ్ళు కృషి చేస్తున్నారు. ఆర్థికంగా కూడా ఎందుకంటే మీరు అక్కడ చూసారు బోర్డు టిఏఎంసిసిఐ, అది ఆర్థిక పరమైన సంస్థ, ఇది ఎఫ్టాంలో భాగం. అంతేకాకుండా ఒక మహారాష్ట్రలో కాకుండా, Mumbai లోనే కాకుండా విజయవాడ, గోవా, ఈవెన్ మన దుబాయ్లో కూడా వాళ్ళు వారధి కార్యక్రమం చేసేస్తారు. వారధి అంటే ఏంటిది? మన బ్రిడ్జ్, ఒకరిని ఒకరిని కలుపుకునే బ్రిడ్జ్. ఒక దేశ సంస్కృతితోటి మన Telugu సంస్కృతిని అక్కడ వలస వెళ్ళిన మన Telugu వారిని కూడా ఐక్యం చేసి వాళ్ళందరినీ ఒక స్టేజ్ తీసుకొచ్చి వాళ్ళ లోపల మేము ఉన్నాం, మీకు మీరు మాకు ఉండండి అనే సందేశం ఇవ్వడం అనేది ఎంతో సాధించిన విజయంగా నేను భావిస్తున్నాను. జగన్ బాబు గారికి, కంటే అశోక్ నా తమ్ముడుకు నేను మనస్ఫూర్తిగా అభినందనలు తెలుపుతున్నాను. మీరు ఈ రకంగానే ఎఫ్టామ్ ఒక విశాలమైన ఒక విషయంలో తీర్చిదిద్ది, ఒక అద్భుతమైన సంస్థగా తీర్చిదిద్ది, Telugu వారు అంటే మహారాష్ట్ర Telugu వారు అంటే ఎఫ్టామ్ అని చెప్పుకునేంత గొప్పగా తీర్చిదిద్దాలని నేను మనసారా కోరుకుంటున్నాను జగన్ బాబు. సో రామలక్ష్మణ పేరు మీది మీరు ఒక్క ఇంట్లో అన్నదమ్ములు ఇద్దరు కలిసి ఉంటే కూడా రకరకాల విభేదాలు వస్తుంటాయి, రకరకాల ఒపీనియన్ డిఫరెన్స్ ఉంటుంది. కానీ వేరు వేరు ప్రాంతాల నుంచి వచ్చి వేరు వేరు రకమైన ఉద్యోగాలు చేస్తూ వేరు వేరు రంగాల్లో ఉండి కూడా ఎఫ్టామ్ పేరుతో, అంతకుముందు ఎంటీఎం పేరుతో కూడా మీరు ఇద్దరు కలిసి ఉన్న ఏదైతే సందర్భం ఉందో అది నిజంగా ఆదర్శంగా చూసుకోవాలి. ఎందుకంటే కలిసి ఉంటేనే కలదు సుఖం అంటారు, కలిసి ఉంటే కలదు సుఖం కాదు, కలిసి ఉంటే కలదు బలం. ఆ బలాన్ని వాళ్ళు తీసుకుంటూ వాళ్ళని ఆదర్శంగా తీసుకొని మన చిన్న చిన్న విభేదాలు ఉన్నప్పటికీ కూడా, చిన్న చిన్న పొరపాట్లు పొరపక్షాలు ఉన్నప్పటికీ కూడా ఒక సందర్భం వచ్చినప్పుడు మనం Telugu వాళ్ళకి ఒకటి అనే సందర్భం వచ్చినప్పుడు మనం అందరూ ఒకటి కావాలి. అది వాడు చేసే కార్యక్రమం నేను ఎదుర్కోవాలని, లేకపోతే ఇతరు చేసే కార్యక్రమం నేను ఎదుర్కోవాలని, వాళ్ళు మనలో మన కాళ్ళు కాకుండా ఈ పరాయి ప్రాంతంలో మనం పలచబడిపోతుంది. ఆ పని జరగకూడదు. అట్లా జరగకుండా ఉండేందుకు వాళ్ళు జాగ్రత్త కూడా తీసుకుంటున్నారు. వాళ్ళ కార్యక్రమాలు వెలువని మనం చూస్తున్నాం. రోజు ఏదో ఒక కార్యక్రమం గురించి మనం మెసేజ్ వస్తూనే ఉంటుంది. అది విద్యార్థుల కార్యక్రమం కానీ, పర్సనల్ డెవలప్మెంట్ కానీ, ఇంటికి అన్ని ప్రతి ఇష్యూలు వాళ్ళు టచ్ చేస్తున్నారు. సో దాన్ని ఇంటింటిగా పరిపూర్ణంగా ఇంటిగా పర్ఫెక్ట్ గా మీరు నెరవేర్చాలని మనసారా ఈ అంజిరెడ్డి గారి జన్మదినోత్సవ సందర్భంగా మీకు మా అందరి తరఫున మీకు ఆ, F T A M centre, F T A M centre, F T A M భవనం కావాలి సార్. ఎఫ్టామ్ సెంటర్ గురించి మాట్లాడితే సార్, సో ఎఫ్టామ్ ఒక చిన్న గ్రూపులో రెండు గ్రూపులో మొదలుపెట్టి ఇప్పుడు ఎఫ్టామ్ సెంటర్ కూడా వెళ్ళారు. ఒక ఎఫ్టామ్ భవనం కావాలి, కనీసం కార్యాలయం కావాలి, భవనం కావాలని లేదు. సో అది అవుతుంది అనుకుంటున్నారు. రాబోయే ఐదు సంవత్సరాలు ఎఫ్టామ్ భవనం కూడా అవుతుందని నమ్ముకున్న కొన్ని, ఎందుకంటే చాలా దగ్గర చూసుకుంటాను. నేను అశోక్ చాలా రోజు ఈ విషయం మాట్లాడుకుంటాను కాబట్టి నాకు అర్థమైంది వీళ్ళ పట్టుదల కానీ ఇది అని. సో ఎన్ని అడ్డంకులు వచ్చినా, ఎన్ని అవరోధాలు వచ్చినా మీరు ఈ స్నేహ సమ్మేళనంతో మీరు ఏదైతే మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు ఆ మెసేజ్ పరిపూర్ణంగా కావాలి, పర్ఫెక్ట్ గా కావాలి, అట్లాగే మీరు ఎంత భవనం కూడా కావాలని మనసారా కోరుతున్నాను. ఎందుకంటే స్నేహ సమ్మేళనం దసరా సందర్భంగా Telugu వారు ప్రతి చోట ఈవెన్ రెండు రాష్ట్రాలు కూడా నిర్వహిస్తుంటారు. అటువంటి స్నేహ సమ్మేళనం ఏంటి, మన స్నేహాన్ని మీకు ఇవ్వడం, మీ స్నేహాన్ని మేము తీసుకోవడం, దానివల్ల మనం కలవడం వల్ల కొన్ని విభేదాలు తగ్గుతాయి, కమ్యూనికేషన్ పెరిగితే కంట్రోల్ తగ్గుతాయి. సో మన కమ్యూనికేషన్ పెంచుకునేటువంటి ఒక సాధనంగా నేను భావిస్తున్నాను. తప్పకుండా ఈ స్నేహ సమ్మేళన ప్రోగ్రామ్ మనిషిని మనిషి కలిపే ప్రోగ్రామ్స్ మీరు ఫ్యూచర్ కూడా చేయాలని నేను మనసారా కోరుకుంటున్నాను. మూడో ఇష్యూ పైడి జయరాజు గారు. మా తమ్ముడు మాట్లాడుతూ పైడి జయరాజు గారికి Telugu తక్కువ మంది తెలుసు అన్నారు. ఇప్పటి కాలంలో తక్కువ మంది తెలుసు, కానీ పైడి జయరాజు గారు ఒక ఒక హిమా హిమశిఖరం. ఆయన కరీంనగర్ జిల్లాలో పుట్టి Mumbai లో వచ్చి బాలీవుడ్ లో నిలదొక్కుకోవడం అంటే చాలా కష్టం. ఎందుకంటే ఉత్తర భారతీయులు కానీ తర్వాత పంజాబీ ఉండేది, ఇండస్ట్రీ మీద వాళ్ళ పట్టు ఉండేది. అటువంటి ఉన్నప్పుడు కూడా ఒక Telugu వ్యక్తి Telangana చేసిన Telangana బిడ్డ తనకు తాను నిలదొక్కుకొని ఏడు వందల సినిమాలు హీరోగా పనిచేశారు. ఏడు వందల సినిమాలు, అంతేకాదు విచిత్రమైన పదకొండు అమెరికన్ సినిమాలు కూడా ఆయన పనిచేశారు. అటువంటి గొప్ప వ్యక్తికి దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు వచ్చింది. అది ఎందుకు అరుదైన విషయం అంటే దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు రావడం అంటే ఒక జన్మ సాఫల్యం. అది అది అంత ఆషామాషిగా ఈజీగా వచ్చే వ్యవహారం కాదు. అటువంటి ఘనత కలిగిన పైడి జయరాజు మరి రామ్ గారి వారసుడు మనవడు ఈ రోజు మన ముందు ఉండడం రమేష్ గారు నిజంగా ఈ రోజు ఈ సభకే వంద వస్తుందని అనిపిస్తుంది సార్. పైడి జయరాజు గారు మాకు ఎప్పుడైనా ఆదర్శమే. ఈ ఇప్పుడు కూడా ఇప్పుడే పోతుంది, అప్పుడు ఎంత పోతుండొచ్చు. అప్పుడు పంజాబీలు వాళ్ళు వీళ్ళు ఎంతో రకంగా ఉన్నారు, అయినా తట్టుకున్నారు జయరాజు గారు. అంత గొప్ప మహానటుడైనా మీరు మీరు ఇప్పుడు అశోక్ చెప్పినట్టుగా గూగుల్ సెర్చ్ చేయండి, ఏదైనా పాత సినిమా ఉంటే ఒకసారి చూడండి, ఆ యాక్టింగ్ స్కిల్స్ ఎట్లుంటాయనేది. సో ఈ మూడు సందర్భాలు మీరు పెట్టుకొని మంచి కార్యక్రమాన్ని అందజేశారు. ముందుగా అంజలి గారు తెలుసు మీకు, ఈరోజు ముఖ్య అతిథిగా పుట్టం పురుషోత్తమరావు పటేల్ గారు వచ్చారు ఇక్కడికి. వారు ఏ రకంగా వీళ్ళు ఎక్కడ వాళ్ళు కనెక్ట్ అయ్యారో, ఏ రకంగా ఇన్వైట్ చేశారో నాకు తెలియదు. కానీ ఫస్ట్ బ్యానర్ చూసిన తర్వాత అర్థమైంది, కమ్యూనిటీ మన అందరికీ ఏదో ఒక కమ్యూనిటీ, ఏదో ఒక సామాజిక వర్గం ఉంటుంది, అది పెద్ద విషయం కాదు. కానీ ఆయన మున్నూరు కాపు సామాజిక వర్గానికి చెందినాడు. Telangana లో మున్నూరు కాపులు ఐదు కులాల్లో ఐదు బలమైన కులాలు ఒకటి. ఐదు బలమైన కులాలు ఏమంటే మీకు తెలుసున్నారు, నేను దాన్ని నాలెడ్జ్ గుర్తు చేస్తున్నా. పద్మశాలి, మున్నూరు కాపు, ముదిరాజు, గౌడ అండ్ యాదవ. ఈ ఐదు కులాలు Telangana లో బీసీలలో చాలా పవర్ఫుల్ కమ్యూనిటీస్. దాంట్లో మున్నూరు కాపు సంఘానికి, Telangana రాష్ట్ర సంఘానికి అధ్యక్షుడు పుట్టం పురుషోత్తమరావు గారు చాలా సహృదయుడు. నాకు మొదటి నుంచి కూడా పరిచయం. ఆ ఫోటోస్ వెంటనే ఫోన్ చేయడం జరిగింది, అన్న మీరు వస్తున్నారు అంటే ఎవరు సరే. ఆ రకంగా మీరు అందరికీ కలిసి ఇది కూడా జరిగిపోయింది. చాలా సహృదయమైన వ్యక్తి, చాలా పాపులారిటీ ఉన్న వ్యక్తి. మీరు చూడొచ్చు, ఎక్కడైనా ఎవరైనా మున్నూరు కాపు వాళ్ళు ఉంటే వాళ్ళతో పరిచయం చేసుకోవచ్చు. ఆ రకంగా వారిని ఆహ్వానించడం అది కూడా చెప్తా ఉంటే ఆ క్రెడిట్ పోతుంది. ఎందుకంటే ఎక్కడున్న Telangana నుంచి ఎక్కడ ఆంధ్ర నుంచి పట్టుకొస్తున్నారు. మీరు ఎప్పుడైనా ట్రంప్ కూడా వచ్చేస్తాం అనిపిస్తుంది, ట్రంప్ కూడా తీసుకొస్తే అనిపిస్తుంది. సో చాలా సంతోషం. అట్లాగే కర్మ గారు సీఏ చెప్పారు, సీఏ ఉంటే ఇవన్నీ బాబు, లేకపోతే సీఏ లేకపోతే ఏ ఉండదు. సీఏలు చాలా చాలా గొప్పలు కూడా చాలా ప్రమాదకరం కూడా. అవి అంజిరెడ్డి గారు రిప్రజెంట్ చేస్తుంది. తర్వాత మన సెకండ్ రామ్ గారు కూడా స్టేజ్ ఉన్నారు. ఆయన Mumbai Telugu మున్నూరు కాపు సేవా సంఘానికి అధ్యక్షుడు. రాజేష్ గారు ఉన్నారు చైర్మన్, ఇప్పుడు సన్మానం చేస్తున్నారు వాళ్ళు. అట్లా గుప్తా గారి గురించి అయితే నేను చెప్తే అర్హత నాకు లేదు, అది అట్లయితే కరెక్ట్. ఎందుకంటే ఒక విద్యా సంస్థను Mumbai లాంటి నగరంలో ఒక పెద్ద క్యాంపస్ నిర్మించి కొన్ని వేలాది మంది విద్యార్థులకు విద్యాబోధన చేయడం అనేది చాలా కష్టమైన పని. ఎందుకంటే ఏ ఏ ఒక్క పర్మిషన్ కావాలన్నా బ్యూరోక్రట్స్ దగ్గర ఎన్ని రకాల పంటాలు పడాలో అది తెలుస్తుంది. ఎందుకంటే ఆనంద నిలయం ఆ ల్యాండ్ కోసం మన పంట కోసం నాకు తెలుసు. ఇంతకుముందు కూడా గుప్తా చెప్పారు, ఆనంద నిలయంలో ఒక పబ్లిక్ సంబంధించిన సంస్థలని అనుకుంటే మరి వాళ్ళ విద్యా సంస్థను నిలబెట్టుకోవడానికి ఎంత కష్టపడి ఉంటుంది ఉంటుందని. ఎందుకంటే ఇప్పుడు మీరు ఎక్కడో సపోర్ట్ ఉన్నారు కానీ ఆ టైంలో మీ సపోర్ట్ కూడా ఉండదు ఉండకపోవచ్చు, మీ ఉత్తర పోరాటం పెరిగిందని అనుకుంటా. సో అందుకోసం సార్ చాలా నేను అనుకుని చెప్పాను, ఈ వేదిక మీద ఆనందించాలంటే వ్యక్తులు ఉన్నారు. సో వీళ్ళందరి సమక్షంలో అంజిరెడ్డి గారు నిజంగా అది కొన్ని కలిసి వస్తాయి. అట్లా మీరు అరవై ఏడు సంవత్సరాలని అంటే first of all మీరు అనిపించడం లేదు అరవై ఏడు సంవత్సరాలని. ఒకవేళ ఉన్నప్పటికీ కూడా ఇలాంటి జన్మదినోత్సవం మీరు ఎన్ని కొన్ని కోట్ల డబ్బులు చేస్తుండొచ్చు, కానీ గొప్ప వాళ్ళు చేసుకోవడం అనేది చాలా అతి ఒక అద్భుతంగా చెప్పుకోవచ్చు, అవకాశంగా మనం భావించవచ్చు. సో మీకు మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు. లేకపోతే జగన్ బాబు గురించి చెప్పాను, ఆయన పట్టుదలని విక్రమార్కుడు.
ఆయన ఏ సంస్థ ఏ సంస్థ మొదలు పెడతాడు, దానికి విపరీతంగా పిండేస్తాడు, కార్యక్రమం చేస్తాడు, మెదడించాడు, మనుషుల్ని రకరకాల విన్యాసాలు చేస్తుంటాడు. ఆయన ఏ మొత్తానికైతే తాను అనుకునే సాధిస్తాడు. నేర్చుకోవాల్సింది ఏంటంటే ఈ మధ్యకాలంలో చిన్న చిన్న ఫెయిల్యూర్స్ మనం ఏ నాటకమే అని వదిలేసిన తత్వం పెరుగుతున్న ఈ సందర్భంలో జగన్ బాబు లాంటి వ్యక్తి ఎక్కడ కూడా రాజీ పడడు. రాజీ పడని మనస్తత్వం, ఎక్కడ కూడా ఎవరు విమర్శించినా పట్టించుకోడు, ఎవరి కాలంలో కట్టబెట్టినా తట్టుకుంటాడు, లేస్తాడు, నడుస్తాడు, పరిగెత్తాడు కూడా. So Jagan Babu your great. అట్లాగే మీరు ముందుకెళ్ళండి. ఎఫ్టామ్ గురించి, Telugu వారి గురించి, ఎఫ్టామ్ గురించి కాకుండా Telugu వారి గురించి మీరు ఖచ్చితంగా ఉండాలని. లేకపోతే తమ్ముడు అశోక్, అశోక్ అంటూ లేకపోతే జగన్ బాబు ఇంత ఉధృతంగా కార్యక్రమం చేసేవాడు నేనే కాకోవడం లేదు. ఎందుకంటే వాళ్ళు సెపరేట్ చేసుకున్నారు, బౌలింగ్ ఒకరు, బ్యాటింగ్ ఒకరు. ఆ రకంగా బ్యాటింగ్ లో బౌలింగ్ ఇవ్వాలి కాదు, బౌలింగ్ లో బ్యాటింగ్ ఇవ్వాలి కాదు. ఆయన డ్యూటీ ఆయన చేసుకుంటారు. పిఆర్ఓ చాలా విపరీతంగా ఉంటుంది. అందరినీ మర్యాదగా మాట్లాడుతూ, అందరినీ గౌరవిస్తూ, అందరినీ పలకరిస్తూ ఎగ్జామ్ ఎట్లా ఉపయోగపడతాడు ఆయన మనసులో ఉంటది. లేకపోతే మాట్లాడుతుందంటే ఇక్కడ ఎగ్జామ్ ఎట్లా పనికి వస్తుందని ఊహించుకుంటాడు, ఆయన ఆ లెక్కేసుకుంటాడు అన్నట్టు, ఆ లెక్క చేసుకుని పని చేసుకుంటాడు. మొత్తానికి ఎగ్జామ్ సపోర్ట్ చేస్తుంది, ఎగ్జామ్ సపోర్ట్ చేస్తే Telugu వాళ్ళకి సపోర్ట్ చేసినట్టే. సో ఇటువంటి అద్భుతమైన కార్యక్రమంలో నేను ఇన్వాల్వ్ కావడం అనేది నా అదృష్టంగా భావిస్తున్నాను. మీ అందరికీ దసరా పర్వదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ అంజిరెడ్డి గారికి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు చెప్తూ నేను సెలవు తీసుకుంటాను. అవకాశం ఇచ్చినందుకు Ashok Kante జగన్ బాబు గారికి ధన్యవాదాలు.
మాట్లాడుతూ ఒక ప్రశ్న వేసిండ్రు, Telangana భవనం కావాలి అని. ఆల్రెడీ నేను మాట్లాడినా, ఎస్ మీరు కరెక్ట్ గా మాట్లాడారు. అది ఎక్కడనో కాదు, అవుట్ ఆఫ్ Mumbai Mumbai కాదు, వడాలాలో జిఎస్టి భవనం పక్క పొంటే రెండు ఎకరాల గురించి మాట్లాడినా, కానీ అమౌంట్ పెద్దగా అడుగుతుండ్రు. బట్ మన వాళ్ళందరూ సహాయ సహకారాలు అందితే అది తప్పకుండా రెండు ఎకరాలు in Mumbai. That is also Wadala అంటే న్యూ కప్పరేట్, కప్పరేట్కు రిప్లికేషన్. అది చాలా విలువైంది, చాలా వాల్యుబుల్. అక్కడికిన మన రెండు ఎకరాలు మనకు ఉన్నాయనుకో, నేను దాంట్లో AK Telugu Media గురించి కూడా నేను ప్రయత్నం చేసిన, కానీ నేను ఎఫ్టామ్ లో కూడా ఉన్నా, AK Telugu Media నేను అధినేతను, కానీ రెండు గురించి ఆలోచిస్తా, రెండు నా కళ్ళ లాంటి. అందు గురించి మా Telugu భవనం మా ఎఫ్టామ్ కు కావాలా, ఫస్ట్ AK Telugu మీడియాకి అడిగినా ఓకే అన్నారు, రెండు ఎకరాలు ఓకే అన్నారు. వాళ్ళు నా వేరే సర్కల్, అది మరాఠీ మహారాష్ట్ర సర్కల్, కానీ కాకపోతే మనోళ్ళు అయితే అంత దూరం పోనిస్తుండ్రో పోనీయకపోదురు కానీ సో అది అవుతుంది. కానీ మనకు డబ్బు పెద్ద రకంగా చెల్లించుకోవాల్సి వస్తుంది. దాని గురించి కూడా ఒక ప్లాన్ నేను అంజిరెడ్డి తోటి కూడా షేర్ చేసుకున్నా, ఇప్పుడు వేదిక మీద షేర్ చేసుకుంటా. అయితే అంజిరెడ్డి ఏం చెప్పిండు అంటారంటే, ఒకవేళ ఈయన బెనిఫిట్స్ వస్తే షహాపూర్లో షహాపూర్లో ఒక్కొక్క యూనిట్ ఒక్కొక్కరిని ఎంటర్ప్రినర్ చేయాలనేది ఆయన కోరిక. ఒక్క ఎంటర్ప్రినర్ కనీసం అంటే ఇరవై మందికి లబ్ధి, ఉద్యోగం ఇవ్వాలి. ఒక్క వ్యక్తికి కాదు, ఆయన ఆలోచన చాలా ఉన్నది. ట్వంటీ ఇంటూ ట్వంటీ అట్లా ఆయన ఆలోచన నాలుగు వందల మందిని బతికించాలని ఆయన కోరిక. సో గ్రేట్ సార్ మీ ఆలోచనకు. అయితే ఇంత మంచిగా మీరు ఆలోచిస్తున్నారు. అయితే నేనుండి ఏమన్నా అంటే ఒక ప్రపోజల్ పెట్టిన, ఆయన యాక్సెప్ట్ చేస్తాడు చెయ్యడు తర్వాత విషయం. నేనేమన్నా అంటే రెండు ఎకరాలు మేము నేను మాట్లాడిన sir, Anjireddy auditorium, rhyming words ఎంత మంచిగా ఉన్నాయి, అవునాయా? అంజిరెడ్డి ఆడిటోరియం మీరు ఎక్కడైనా ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారు, అక్కడ కాకుండా మీరు చిరస్థాయిగా మీరు పేరు ఎప్పటికీ నిలవాలి అని అంటే మీరు మా వడాల దాంట్లో మీరు ఇన్వాల్వ్ కావాలి. మీ పేరట ఆడిటోరియం మేము కాల్ మెయింటెనెన్స్ చేస్తాం. జగన్ బాబు నేను మేనేజింగ్ లో బాగా ఎక్స్పర్ట్.